ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. నాకెవరో ఈ పిక్చర్ పంపించారండి. ఉమ్, ఏదో సోషల్ మీడియాలో వాళ్ళకి కనిపిస్తే దాన్ని నాకు షేర్ చేశారు. అది మీకు కనిపిస్తాను చూసారు ఇది. సో ఇదన్నమాట. దీనిలో ఈయనెవరో సూర్య శర్మ అట. ఆయన ఏం రాశారంటే, ఆర్య సనాతన ధర్మ అంటూ పెద్దగా నవ్వుతూ, శూద్రాయ అంటే శూద్రులకి కాదురా, సంస్కృతం తెలియని బచ్చా, అది షష్ఠీ విభక్తి కాదు, చవి చతుర్థి విభక్తి, శూద్రుల కొరకు, శూద్రుల కొరకు, శూద్రాయ అంటే శూద్రుల కొరకు అని రాశాడు ఆయన. అంటే శూద్రుల ప్రయోజనార్థం చ కూడా, అంటే శూద్రులకు సంబంధించిన విషయాలు కూడా వేదాలలో ఉంటాయి అని అర్థం. ఇందులో చదవటం ఎక్కడిది? శూద్రులకు వేదం తెలియచేయాలి, శూద్రులు చదవడానికి ప్రమాణం ఉన్నది అని కూసింది నువ్వు. ఎవరు రాశారో పాపం ఈయనకి, ఈయన ఇలా పెట్టుకున్నాడు. చదవండి చదివించండి అని నువ్వు రాసి బ్రాహ్మణులకు పఠన ఎక్కడున్నది అని మళ్ళీ నన్ను అడుగుతావేంట్రా బేటా అని గట్టిగా నవ్వుతూ, ఇందులో మంత్రార్థానికి అనుగుణమైన భావం ఎక్కడుంది? దయ్యాలగాడు సంస్కృతంలో చతుర్థికి షష్ఠీ ప్రయోజనానికి సంబంధ సామాన్యానికి తేడా తెలియని చవట అని స్పష్టంగా తెలియటమే తప్ప అని గట్టిగా నవ్వాడు. అసలు ఇదంతా ఏంటో చూద్దాము. మీరు ఇదైతే ఈ సెంటెన్సెస్ గుర్తుపెట్టుకోండి. శూద్రాయ అన్నదానికి ఆయన ఇచ్చిన అర్థం, ఈ సూర్య శర్మ అని ఆయన ఇచ్చిన ఆయన ఆయన ఏమంటాడంటే చతుర్థి విభక్తి శూద్రుల కొరకు, అంటే శూద్రుల కొరకు అన్నప్పుడు ఇది ప్లూరల్ అవుతుంది. శూద్రుల కొరకు అంటే శూద్రు శూద్రుల ప్రయోజనార్థం అని చెప్తున్నాడు ఈయన శూద్రాయ అంటే, అంతేకాని శూద్రులకి కాదు అని చెప్తున్నాడు. సో ఇది షష్ఠి కాదు చతుర్థి విభక్తి అన్నాడు. నిజం అన్నమాట, చతుర్థి విభక్తి అది. అయితే శూద్రాయ అన్నదానికి ఈయన ఇచ్చిన అర్థం శూద్రుల కొరకు అని రాశాడు. ఓకే సరే. అయితే ఈయన దెయ్యాల అని చెప్పి దెయ్యాలగాడు సంస్కృతంలో అన్నాడు. అంటే ఈయనకి దయానంద సరస్వతి అని చెప్పడానికి దయ్యాలగాడు సంస్కృతంలో చతుర్థికి షష్ఠికి ప్రయోజనానికి సంబంధ సంబంధ సామాన్యానికి తేడా తెలియని చవట అని స్పష్టంగా తెలియటం. ఈయన దయానంద సరస్వతిని చవట అని తిట్టాడు, పేరు పెట్టకుండా దయ్యాలగాడు అని రాశాడు. సో ఈయన ఇక్కడ రాసిన దానిలో మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన శూద్రాయ అంటే శూద్రుల కొరకు అని ఇచ్చాడండి. ఓకే, ఇది తప్ప ఒప్ప చూద్దాం. కొరకు కరెక్ట్, కానీ శూద్రుల తప్పు. అయితే ఏమిటో చూద్దాం. ఇది సో మొత్తానికి ఇది యజుర్వేదము ఇరవై ఆరు రెండు అనే అధ్యాయంలో ఉన్న మంత్రం, రెండో మంత్రం. దీనికి దయానంద సరస్వతి గారు చక్కగా జవాబిస్తూ ఎవరో ప్రశ్న అడుగుతారు, ఏమండి శూద్రులు చదవచ్చా స్త్రీలు చదవచ్చా అంటే అందరూ చదవచ్చు, ఇది యజుర్వేద మంత్రం ఇదిగో అని చెప్పి ఆయన ఇచ్చాడు. దానికి అర్థం స్పష్టంగా రాశాడు. ఆయన రాసింది సత్యార్థ ప్రకాశంలో మూడవ సముల్లాసంలో పడింది. సరే, ఇప్పుడు అది తప్ప ఒప్ప ఒకసారి ఆయన ఏం రాశాడో చూద్దాం, తెలుస్తుంది కదా. ఇప్పుడు ఈ ఈ సూర్యన సూర్య శర్మ గారికి ఎవరు ఏం రాసి పంపించారో మనకు తెలియదు. వాళ్ళు శూద్రులకి అని రాసి ఉండొచ్చు, శూద్రుల కొరకు అని రాసి ఉండొచ్చు, మనకు తెలియదు. ఎందుకంటే వాళ్ళు రాసింది చూపించట్లేదు, ఈయన రాసిందే రాస్తున్నాడు. సో ఇది ప్రశ్న అన్నమాట. ఇప్పుడు ఇది ఇప్పుడు అతను చెప్పింది కరెక్టా తప్ప అని ఒకసారి వెరిఫై చేద్దామండి. ఇప్పుడు ఇక్కడ ఈ మంత్రాన్ని మీకు కనిపిస్తోంది, ఓం యతే మాం వాచం కళ్యాణి అని మంత్రము యజుర్వేదం ఇరవై ఆరు రెండు. సో ఈ మంత్రంలో బ్రహ్మరాజన్యాభ్యాగం శూద్రాయ చార్యాయ చ స్వాయ చారణాయ ఇది స్పష్టంగా రాసుకొచ్చాడు. ఓకే, యదే మాం వాచం కళ్యాణి మావదాని జనేభ్య ఇలా రాసుకొచ్చాడు. జనేభ్య అంటే జనుల కొరకు, సర్వ మానవుల కొరకు అనేది జనేభ్య దాని అర్థం. ఓకే, బహువచనం ఇది. సో సర్వమానవుల కొరకు రాశాడు. సో జనేభ్య చతుర్థి విభక్తిలో చక్కగా సర్వమానవుల కొరకు అని అర్థం. ఇమాం అంటే ఈ, కళ్యాణీం అంటే సంసారమునకు ముక్తికి చెందిన సుఖములనిచ్చు, వాచం ఋగ్వేదాది చతుర్వేద రూపవాణిని ఆవదాని ఉపదేశించుచున్నానో అట్లే మీరును చేయుడు అని పరమాత్మ చెప్తున్నాడు. సరే, చెప్తూ ఇంకేం చెప్పాడు? ఇట ఎవరెవరిని జనశబ్దంతో జద్దం జనశబ్దము ద్విజులను గ్రహింపజేయును అని ఎవడో అంటున్నాడు. ఇట ఎవరేని జనశబ్దము ద్విజులను గ్రహింపజేయును అని ఎవరిని అన్నారనుకో జనశబ్దము, కారణమేమన స్మృత్యాది గ్రంథములలో బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకే వేదాధ్యయ అధికారము రాయబడి ఉన్నది, స్త్రీ శూద్రాది వర్ణములు వారికి లేదు అని అందురేని అని ఎవరన్నా అంటే వారికి సమాధానం చూడు. పరమేశ్వరుడు స్వయముగా మంత్రమున ఇట్లు చెప్పుచున్నాడు. శూద్రుని కొరకు సారీ బ్రహ్మరాజన్యాభ్యాం అంటే ఇది బ్రహ్మ రాజన్య ఈ ఇద్దరికి. సో బ్రహ్మ రాజన్యాభ్యాం అన్నప్పుడు బ్రాహ్మణ క్షత్రియుల కొరకు, ఇది ద్వివచనం. ఏది? బ్రహ్మరాజన్యాభ్యాం అనేది ద్వివచనము.
చతుర్థి విభక్తిలో వస్తుంది, తృతీయ విభక్తిలో వస్తుంది, పంచమీ విభక్తిలో కూడా అదే వస్తుంది. సో బ్రాహ్మణ క్షత్రియుల కొరకు, ఆర్యాయ వైశ్యుని కొరకు. ఇక్కడ ఆర్యాయ అంటే వైశ్యుని కొరకు, శూద్రాయ అంటే శూద్రుని కొరకు, శూద్రుల కొరకు కాదు, ప్లూరల్ కాదు. ఆయన సూర్యశర్మ గారు శూద్రుల కొరకు అని రాశాడు. తప్పు సూర్య సూర్యశర్మ, నీ నీకు సంస్కృతం రాదని అర్థమవుతోంది. ఇక్కడ ఏకవచనంలో ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఆర్యాయ అంటే వైశ్యుని కొరకు, అంటే వైశ్యుడు ఒకటి ఏకవచనం ఇది. సో శూద్రాయ అంటే శూద్రుని కొరకు, ఇలా చెప్పుకొచ్చి స్వాయ తన భృత్యుని కొరకు, స్త్రీల కొరకు, సో అరణాయ చ అని అతి శూద్రుల కొరకు నేను వేదమును ప్రకటించి ఉన్నాను అని చెప్పాడు. అయితే ఈయన సూర్య శర్మ ఎంత ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడంటే అందులో స్పష్టంగా ఆయన చేస్తున్నది ఏంటో చెప్దాం ఒకసారి. ఆయన సూర్య శర్మ ఏమంటున్నాడు అంటే, ఇది ఇక్కడ ఎక్కడా శూద్రులను చదవమని లేదు కదా, బ్రాహ్మణ్ చదవమని లేదు, ఇక్కడ ఏం లేదు కదా, మరి నువ్వెట్లా చెప్తున్నావు అంటున్నాడు. ఇప్పుడు ఎవరన్నా ఒక కొడుకు తండ్రి కొరకు భోజనం తీసుకెళ్తున్నాడు అనుకోండి, ఎవరిని అడిగినప్పుడు ఈ భోజనం ఎక్కడికి తీసుకెళ్తున్నాడు అంటే నా తండ్రి కొరకు అని చెప్తాడు. సో తండ్రి కొరకు తీసుకెళ్తున్నాడు. ఎవరి కొరకు తీసుకెళ్తున్నావు అంటే తండ్రి కొరకు. భోజనము తండ్రి కొరకు ఎందుకు తీసుకెళ్తారు? అది పారేయడానికి కాదు కదా. భోజనము అనే పదార్థం తినే పదార్థం, సో తినడానికి తీసుకెళ్తాం. అలానే ఈ బట్టలు ఎవరికి తీసుకెళ్తున్నాం అంటే తండ్రి కొరకు అన్నాడు అనుకోండి, అప్పుడు తండ్రి కట్టుకోవడం కొరకు బట్టలు కట్టుకుంటాం. అలానే ఈ వేదము ఎవరి కొరకు అంటే శూద్రుని కొరకు అన్నప్పుడు శూద్రుడు చదవటం కోసం. ఎందుకంటే వేదం అన్నది విద్ ధాతువు నుంచి వస్తుంది. విద్ అంటే తెలుసుకోవటము, నేర్చుకోవటం, ఇలాంటివన్నీ వస్తాయి దాని నుంచి, జ్ఞానం కూడా వస్తుంది. సో విద్ ధాతువు నుంచి వస్తుంది అది. సో వేదము తెలుసుకో అని అర్థం. సో ఎలా తెలుసుకుంటారండి వేదాన్ని? ఎవరిని ఉపదేశిస్తే తెలుసుకుంటారు, చదువుకుంటే తెలుసుకుంటారు. ఉపదేశాన్ని నేర్చుకోవడం కూడా చదువుకోవడమే అంటారు. మనకు ఆ విషయం తెలియాలి. ఉపదేశము చేసినప్పుడు అది విని నేర్చుకుంటాం, విని నేర్చుకుంటాం, చదివి నేర్చుకుంటాం, తెలుసుకొని నేర్చుకుంటాం. ఇలా రకరకాలుగా నేర్చుకోవడం జరుగుతుంది. సో సూర్య శర్మ గారు, మీరు చాలా అవహేళన చేస్తూ మాట్లాడారు. కానీ అక్కడ శూద్రాయ అన్నప్పుడు అది శూద్రుని కొరకు అవుతుంది కానీ శూద్రుల కొరకు అవ్వదు.
సో మీరు ఫస్ట్ సరిదిద్దుకోండి సంస్కృతాన్ని. మహర్షి దయానంద సరస్వతిని మీరు అనే అంత సీన్ లేదు మీకు. ఒకటి. రెండోది ఏంటంటే ఇక్కడ బ్రహ్మరాజన్యాభ్యాం. సో ఇక్కడ ఈ ఈ ఈ దానిలో చాలా జాగ్రత్తగా చూడండి దాన్ని, మీరు అది విన్ చూడాలి, దాన్ని ఏమని ఉంది అక్కడ అన్నది వెరీ ఇంపార్టెంట్. అది మీకు చూపిస్తాను చూడండి. బ్రహ్మరాజన్యాభ్యాగం అని ఉంది. యాక్చువల్గా ఇక్కడ మీకు బ్రహ్మరాజన్యాభ్యాం అని అర్థం ఇచ్చారు, కానీ ఇక్కడ భ్యా భ్యాగం అని ఉంది. ఈ గుమ్ అంటే ఏమిటో తెలవాలి. సూర్యనా సూర్యశర్మ మీకు తెలుసా అసలు ఇది ఏమిటో అర్థం? తెలిసి ఉండదులేండి, ఎందుకంటే మీరు ఎప్పుడూ అష్టాధ్యాయి కానీ శిక్షాశాస్త్రం కానీ నేర్చుకుని ఉండరు, అలానే మీరు వేదార్థాలు తెలుసుకుని ఉండరు. సరే, ఇక్కడ బ్రహ్మరాజన్యాభ్యాం అని ఇచ్చి బ్రాహ్మణ క్షత్రియుల కొరకు, ఇక్కడ ద్వివచనం ఇది కాబట్టి లా పర్వాలేదు, క్షత్రియుల కొరకు, ఆర్యాయ వైశ్యుని కొరకు, శూద్రాయ శూద్రుని కొరకు. ఇలా చెప్పినప్పుడు ఎందుకు బ్రాహ్మణుల్ని రాజుల్ని కలిపి చెప్పాడు, మిగతా వాళ్ళని కలిపి చెప్పలేదు? ఇది ఇంపార్టెంట్. ఇందులో ఏంటంటే బ్రహ్మరాజన్యాభ్యాం అన్నప్పుడు అది తృతీయ విభక్తిలో వస్తుంది, చతుర్థిలో వస్తుంది, పంచమిలో వస్తుంది. తృతీయలో తీసుకుంటే బ్రాహ్మణ క్షత్రియులతో అని వస్తుంది. చతుర్థి తీసుకుంటే బ్రాహ్మణ క్షత్రియుల కొరకు అని వస్తుంది. పంచమిలో తీసుకుంటే బ్రాహ్మణ క్షత్రియుల నుండి అని వస్తుంది. సో ఇది సూర్యశర్మకు తెలియదు, ఎందుకంటే వేదము బోధించవలసింది బ్రాహ్మణులు అని చాలా పొరపాడుతూ ఉంటారు. క్షత్రియులు కూడా బోధించాలని వేదం అంత చెప్తాం. ఎట్లా అంటే మీరు రామాయణం తీసుకోండి, వాల్మీకి రామాయణం, సినిమా రామాయణం కాదు, వాల్మీకి రామాయణం చదవండి జాగ్రత్తగా. దానిలో స్పష్టంగా దశరథ మహారాజు ఒక నిర్ణయం తీసుకుంటాడు, పుత్రకామేష్టి యాగం చేస్తాను అని. నిర్ణయం తీసుకొని వశిష్ఠుని పిలిపించి ఏర్పాట్లు చేయండి అంటాడు. ఇది అందరు సినిమాలు ఏం చూపిస్తాడు, వశిష్ఠుడు సలహా ఇచ్చినట్టుగా చెప్తారు, ఎందుకంటే వశిష్ఠుడిని గొప్ప వాళ్ళు చేయాలి కదా. కానీ వాల్మీకి రామాయణంలో స్పష్టంగా దశరథ మహారాజు నిర్ణయం తీసుకొని వశిష్ఠుని పిలిపించి ఏర్పాట్లు చేయమంటాడు. అంటే ఆ రోజుల్లో రాజులు కూడా వేదం గురించి స్పష్టంగా తెలుసు, వాళ్ళు బోధించేవాళ్ళు. అదే విషయాన్ని జనక మహారాజు దగ్గర కూడా అంతే. ఆయన పెద్ద యాగం తలపెట్టి మన భూమి దున్నుతూ ఉంటే సీతామాత కనిపించింది అని చెప్తారు. ఆయన యాగాలు చేసేవాడు. సో ఆయన నిర్ణయం తీసుకుని యాగాలు చేస్తాడు. ఎస్, రాజులు నిర్ణయం తీసుకుని యాగాలు చేసేవాళ్ళు, వాళ్ళు దానిలో పార్టిసిపేట్ చేసేవాళ్ళు, వాళ్ళ మంత్రాలు చదివేవాళ్ళు, ఇవన్నీ జరిగేవి. సో బ్రాహ్మణులు మాత్రమే చదివేవాళ్ళు అనడం చాలా తప్పది. అంతేకాకుండా బ్రాహ్మణులు క్షత్రియులు ఇద్దరూ మిగతా వర్ణాలకి చదువు చెప్పాలి, అది స్పష్టంగా ఉంది. సో వైశ్యులు వ్యాపారం చేస్తూ పశుపాలన చేస్తూ ఉండాలి. ఇక మూడు కేటగిరీల్లో పనికిరాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇంత చదువు అబ్బక కానీ లేకపోతే స్కిల్స్ లేక కానీ ఉంటే వాళ్ళు మిగతా లేబర్ పని చేసుకొని బతుకుతారు. ఇప్పటికీ అంతే కదా. ఇప్పుడు కూడా చూడండి, ఎవరో ఇంజనీరింగ్ చేశారు, మెడిసిన్ చేశారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, సైంటిస్టులు అయ్యారు. కొంతమంది ఏమి చేతకాక అలా పడి ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఏదో చిన్న పని, స్కిల్డ్ పని ఏదో చేసేసుకుంటారు, ఏదో ఫ్యాక్టరీలోకి వెళ్తారు, ఏదో లేబర్ పని చేసేసుకుంటారు, బతికేస్తారు. అది వాళ్ళకి ఏమి తక్కువ కాదు, అది వాళ్ళకి చేతనైంది, అది అది చేసుకుని బతుకుతారు. కొంతమంది లాండ్రీ షాప్ పెట్టుకుంటారు. ఇదివరకు చాకలైన వాళ్ళు ఇప్పుడు లాండ్రీ షాప్. కొంతమంది బార్బర్ షాప్ పెట్టుకుంటారు. అందులో బ్రాహ్మణ పుట్టకు పుట్టి ఈ బార్బర్ షాప్లు పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎస్, సో బ్రాహ్మణుల ఇంట్లో పుట్టడం, బ్రాహ్మణుల ఇంట్లో అని పెరిగి వాళ్ళకి ఇది స్టైలిష్ హెయిర్ స్టైల్స్ అని పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అది వాళ్ళ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది, ఏది చేతనైతే అది. సో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ సూర్య శర్మ గారు మహర్షి దయానంద సరస్వతిని మీరు అనేంత వాళ్ళు పెద్దవాళ్ళు కాదు, మీరు మీకు ఆ జ్ఞానం లేదు. ఎందుకు శూద్రాయ అన్న దానికి శూద్రుల కొరకు అని రాసేశారు మీరు. శూద్రుల కొరకు కాదు, శూద్రుని కొరకు, సింగిల్ ఏకవచనం అది. మీరు బహువచనంలో రాసేశారు. మీకు తెలియదు, గట్టిగా నవ్వుతూ పెద్ద బొమ్మ పెట్టి ఎవరినో ఎక్కిరించే ప్రయత్నం చేశారు, బొక్క బోర్ల పట్టారు. సో ఇందులో మీరు తెలుసుకోవాల్సింది, బ్రాహ్మణ క్షత్రియులు వేదం తెలుసుకోవాలి, నేర్పించాలి. అలానే వైశ్యులు వేదం తెలుసుకోవాలి, శూద్రులు వేదం తెలుసుకోవాలి. ఇక్కడ తెలుసుకోవడం ఎన్నో రకాలుగా ఉంటుంది. మీరు అన్నారు ఇందాక మీ యొక్క వాట్సాప్ మెసేజ్లో, అదేదో మెసేజ్లో ఎవరో పంపించింది నాకు, దానిలో ఏమని అంటున్నారంటే ఇక్కడ ఏమి బ్రాహ్మణులు చదువుకోమని ఏం లేదని అంటున్నారు మీరు, శుంఠ అని చెప్పి ఏదో తిడుతున్నారు మీరు. విషయం ఏంటంటే బ్రాహ్మణులు చదువుకోవడం లేదు, శూద్రుని చదువుకోవడం లేదు, మరి వైశ్యులను చదువుకోవడం లేదంటే ఎట్లా అండి? వేదం తెలుసుకో అంటే అర్థం ఏంటి? చదువుకో అనే అర్థం. భోజనం తీసుకొస్తే భోజనం తీసుకొచ్చానంటే తినడం కోసమే, నన్ను పారేయడం కోసం కాదు.
అలానే వేదము, వేద పుస్తకాలు ఉన్నాయనుకోండి, అవి ముడి కింద వేసి కూర్చుంది కాదు, చదువుకుందుకు, చదువుకొని తెలుసుకుందుకు, లేదు గురువు దగ్గర కూర్చొని నేర్చుకుందుకు, నేర్చుకొని మళ్ళీ తను ఇంకొకరికి చదువు చెప్పాలి. సో ఎవరన్నా సరే వేదం నేర్చుకోవచ్చు అనడానికి ఈ మంత్రం సాక్ష్యం. కాదని మీరు అన్నారనుకోండి, మళ్ళీ ఒకసారి వాదించారనుకోండి, మళ్ళీ మాడు పగులుతుంది. ఎందుకంటే మీకు సంస్కృతం కొద్దిగా తెలిసినా మిగతావి తెలియవు అని అర్థమవుతుంది. మీరు రాసిన దానిలే, నేను ఇప్పుడు నేను ఏమంటా, మీరు రాసిన దానిలోనే అక్కడ ఉంది. శూద్ర అన్న దానికి శూద్రుల కొరకు అని రాశారు, శూద్రుని కొరకు ఏకవచనం. అలానే ఇది చూడండి, మంత్రం ఎంత పటిష్టంగా పరమాత్ముడు రాశాడు. సో బ్రహ్మరాజన్యాభ్యాం అంటే ఏమిటి? ఇద్దరు, ద్వివచనం, అది ఇద్దరు ద్వివచనం. సో దేర్ఫోర్ వాళ్ళిద్దరూ తృతీయ విభక్తులు రావచ్చు, చతుర్థి రావచ్చు, పంచం రావచ్చు. కానీ శూద్రాయ అన్నది చతుర్థియే వస్తుంది. సో ఇది తెలుసుకోండి మీరు. దేర్ఫోర్ ఈ విభక్తులు తెలియకుండా మీరు మాట్లాడటం, పైగా మీరు ఎక్కిరిస్తున్నారు, ఆయన ఎవరో షష్ఠి ఎవరో తెలియక రాసి ఉంటారు. మహర్షి దయానంద సరస్వతి రాసే ప్రశ్నే లేదు. మీరు చదివితే ఎవరో దాన్ని ఎవరో తెలిసినోడు దానికి అర్థమైంది ఏదో భాషలో రాసి ఉంటాడు అక్కడ. సో అది అర్థం చేసుకోవాలి మనము. వేదంలో స్పష్టంగా ప్రతి ఒక్కళ్ళు వేదం చదవాలనుంది. ఎవరన్నా పొరపడితే కనుక తెలుసుకునే ప్రయత్నం చేయండి, అంతేకాని మీకు వేదం తెలిసినట్టుగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడకండి. మీరు బ్రాహ్మణులు మాత్రమే వేదం చదవాలని చెప్తే కనుక నెత్తి పగులుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే వేదంలోనే అందరూ చదవాలని వేదం స్పష్టంగా చెప్తున్నప్పుడు మీరంటే కనుక ఆ పరమాత్ముడు మిమ్మల్ని క్షమించడు ఎట్టి పరిస్థితుల్లోనూ, సమస్య లేదు. కాబట్టి జనాలందరూ కూడా తెలుసుకోండి, వేదం అందరూ చదవాలి, తెలుసుకోవాలి, ఉన్నతి పొందాలి, ఇది ఫర్ షూర్. దాన్ని తప్పు తడగ్గా మార్చడానికి చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు పాపం. వేదం మీద వాళ్ళకి వ్యతిరేకత ఎందుకుంది అంటే నాస్తికులు కాబట్టి. పర్వాలేదు, ఉండొచ్చు. కానీ ఇలాంటి వాళ్ళు సూర్య శర్మ అని పేరు పెట్టుకున్న ఆయన కూడా విపరీతంగా చేయటం అన్నది దౌర్భాగ్యం అన్నమాట. సో దౌర్భాగ్యానికి పరాకాష్ట. సో సూర్య శర్మ గారు, శూద్రాయ అంటే శూద్రుణ్ణి కొరకు, శూద్రుల్లా కొరకు కాదు. ఒకటి, ఎవరన్నా మీకు శూద్రుకి శూద్రులకి అని రాశారనుకోండి, వాళ్ళు తెలియక రాసుంటారు, మీరు సరిదిద్దాలి. దాన్ని అంత ఎక్కిరిస్తూ బడాయికి పోవడానికి ప్రయత్నం చేయకూడదు. పోతే అట్లనే బొక్క బోర్లా పడతారు. సో మంత్రానికి అర్థం పూర్తిగా చెప్పాను నేను, తెలుసుకోండి, దాన్ని ఆ విధంగా అందరికీ చెప్పండి ఇక నుంచి అయినా. ఇదండి, ఉంటానండి. ఓ.